కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ట్రాన్స్జెండర్స్ ముఖ్య విజ్ఞప్తి.
కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3000 అడుగులు. 3000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇది ఎలాంటి లాభాపేక్ష కార్యక్రమం కాదమ్మా. ఇది ఉత్సాహవంతులు బహుమతులు ఇస్తున్నారు. గౌరవ శాసనసభ్యులు ఎంతో ఖర్చుతో ఈ కార్యక్రమాన్ని రైతు సోదరులు నిర్వహించుకునేటువంటి గ్రామీణ క్రీడా కార్యక్రమం ఇది. ఆ క్రీడా కార్యక్రమాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. అదేవిధంగా రైతులు కూడా ఎంతో ఓర్పుతో వీటిని పోషిస్తూ కష్టమైన నష్టమైన భరిస్తూ ఈ జాతి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇది లాభాపేక్ష కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కాదు మీది. ఇది ఏదైనా అలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మీరు ఆ కార్యక్రమం చేసుకోవచ్చు, అంతేగాని ఇట్లాంటి చోట అలా చేయటం భావ్యం కాదు. మంచి మనసుతో మీరు ఆలోచించాలని ప్రార్థిస్తున్నాం మిమ్మల్ని.
ట్రాన్స్జెండర్స్ ప్రత్యేక విజ్ఞప్తి, ఎద్దులు కట్టే షెడ్యూల్ దగ్గరికి వెళ్ళి ఎడ్ల జత యజమానుల్ని ఇబ్బంది పెడుతున్నారని రైతు సోదరులు వచ్చి తెలియజేస్తా ఉన్నారు. దయచేసి మీరు అలాంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ట్రాన్స్జెండర్స్ కి ప్రత్యేక విజ్ఞప్తి, ఎడ్ల జతల దగ్గరికి వెళ్ళి షెడ్యూల్లో ఎడ్ల యజమానులు ఇబ్బంది పెడుతున్నారంట. దయచేసి అలాంటి కార్యక్రమాలు చేయొద్దండి. దయచేసి అర్థం చేసుకోండి. కానివ్వాలండి, ఏడవ జత రావాలి. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఎంతో పకడ్బందీగా క్రమశిక్షణగా శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరయ్య చౌదరి గారి పేరుకు తగ్గట్టుగా మరి కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఎన్నో తగు జాగ్రత్తలు తీసుకొని మరి కార్యక్రమాన్ని సమర్థవంతంగా చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ రెండు పళ్ళ విభాగంలో 24 జతలు పాల్గొంటున్నాయంటే దాదాపు ఈ 40 సంవత్సరాల్లో ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇంత భారీ సంఖ్యలో ఎడ్ల జతలు పాల్గొన్న దాఖలా లేవు. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఎడ్ల జత యజమానులందరికీ కూడా మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఒకటే విజ్ఞప్తి, ఇన్ని ఎక్కువ మంది వచ్చినందుకు సంతోషం, కానీ టైం సమయాన్ని వృధా చేయకుండా జత అమ్మట జత వచ్చి మరి ఈ బండలాగుడు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
అదేవిధంగా నిన్న జరిగినటువంటి పల్లెటెచ్చి విభాగంలో విజేతలకు మరికొద్ది సేపట్లో గౌరవ పెద్దలు ఆహ్వానితులు వచ్చిన వెంటనే, మంత్రివర్యులు వచ్చిన వెంటనే బహుమతులు బహుకరిస్తారండి. విజేతలు రెడీగా ఉండాలి. శానంశెట్టి రామాంజలి గారు మొదటి బహుమతి విజేత చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు అందుబాటులో ఉండాలి. రెండో బహుమతి విజేత కేలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారు. మూడో బహుమతి విజేత బొమ్మిడి అంజయ్య సోదరి గారు ప్రత్తిపాడు, వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి కమ్మాయి. నాలుగో బహుమతి విజేత తోట శ్రీనివాసరావు గారు మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు గుంటూరు. 5, 6 బహుమతులను ఇద్దరు సమానంగా పంచుకోవడం జరుగుతుంది. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. చావలి శ్రీనివాసరావు యాదవ్ గారు నారా కోడూరు. ఆ రెండు జతలు. ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని పాలేటి పావని గారు భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని పందిపెద్దల అంకన్న గారి కొడుకు అంకారావు గారు కోకనకొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారు. ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని మాదినేని సాయి గణేష్ గారు రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. తొమ్మిదవ స్థానాన్ని 10వ బహుమతిని దారం శ్రీలత గారు కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు. 10వ స్థానాన్ని 11వ బహుమతిని గుంటుపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు బండారుపల్లి, తాటికొండ మండలం, గుంటూరు జిల్లా. 11 మంది కూడా అందుబాటులో ఉండి మీ బహుమతులను స్వీకరించాలి.
ఇప్పుడు చదివిన విజేతలందరూ కూడా నిన్న జరిగిన టచ్పల్లి విభాగంలో ఈ విజేతలు, ఇప్పుడు చదివిన విజేతలందరూ కూడా కోర్టు లోపలికి స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు చదివిన ఆ 10 పేర్లు, 11 పేర్లు విజేతలందరూ కూడా మా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మంత్రివర్యులకు వేరే ప్రోగ్రాం ఉంది, రాగానే మీకు ఈ బహుమతి ప్రదాన కార్యక్రమం మా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో మరి ముఖ్య అతిథులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు వారి చేతుల మీదుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు జరిగిన 11 మంది విజేతలందరూ కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ఈ రోజు ఐదుగురికి కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ ఎద్దులకు వేసవకాలం టెంట్లో ఏర్పాటు చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సలువు పందెలు అవసరమనే మంచి ఉద్దేశంతో నెమలకంటి మోహన్ రావు గారు ఈ సలువు పందెలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా 55,000 రూపాయలు అందజేయడం జరిగింది. భోజనాల ఖర్చుల నిమిత్తం 50,000 రూపాయలు వేగండ్ల సుధాకర్ గారు, ఫెన్సింగ్ అండ్ గేట్ల ఖర్చుల నిమిత్తం ఆరాధ్యుల వాసు గారు 65,000 రూపాయలు, కోర్టు ఖర్చుల నిమిత్తం గోసి వెంకటేశ్వరరావు గారు 20,000 రూపాయలు, ఖర్చుల నిమిత్తం సయ్యద్ మాలిక్ గారు 10,000 రూపాయలు. వీరి ఐదుగురికి కూడా ఈ రోజు సన్మాన కార్యక్రమం ఉంటుంది. వారు నిర్వాహకుల యొక్క సిరి సత్కారాన్ని స్వీకరించడానికి అందుబాటులో ఉండాలి.
ఈ ఐదుగురిని కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు చదివిన ఆ ఐదుగురు కూడా వేదిక మీదకి ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీది ఏ ఊరబ్బా? దానికి 10 కిలోమీటర్లు లేదు. అవతల కనపరం వచ్చారు మన ఎక్కడ పందాలుగా రోహన్ బాబు గారి. బాజిరెడ్డి రైతు ఛానల్.
రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 30,000 రూపాయలు, రెండో బహుమతి 25,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 15,000 రూపాయలు, ఐదో బహుమతి 12,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు, ఏడో బహుమతి 9,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 8,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 7,000 రూపాయలు, పదో బహుమతి 6,000 రూపాయలు. ఈ 10 బహుమతులు కూడా సెలపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ మోర్ల నాగేశ్వరరావు గారు, శ్రీ ఉయ్యూరి గోపీకృష్ణ గారు, దాసరి వెంకట సుబ్బయ్య సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారు, శ్రీ రామినేని రామారావు గారు, మన్యం సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతులతో పాటు మన ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి జత కూడా ఎవరికి కూడా బహుమతి లేకుండా వెళ్ళడానికి వీల్లేదు. ఆ విధంగా ఏర్పాటు చేశారు. ఈ 10 బహుమతులతో పాటు మిగిలినటువంటి 14 జతలకు కూడా 56,000 రూపాయల మొత్తాన్ని బండ్లమూడి శివయ్య ఫౌండేషన్స్ వారి తరఫున వారి యొక్క కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారు నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదములు. రావాలి, త్వరగా రావాలి.
సెక్యూరిటీ వారికి విజ్ఞప్తి, ఆ గేట్ 1 లో ఎడ్ల జత లోపల రాగానే గేట్ క్లోజ్ చేసి మీరిద్దరు కూడా ఈ గ్యాలరీ మీద జనం ఎగబడుతున్నారు, వాళ్ళని కొంత గ్యాలరీలో కూర్చోబెట్టండి. వెనక ఉన్న ప్రేక్షకులు ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ నుంచున్న గ్యాలరీ పక్కన నుంచున్న వాళ్ళందరూ కూడా ఆ ఫెన్సింగ్ మీద పడి నుంచున్న వాళ్ళందరూ కూడా గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. సెక్యూరిటీ వారు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎడ్ల జత లోపలికి రాగానే గేట్ 1 క్లోజ్ చేయండి. మీరిద్దరు కూడా అక్కడికి వెళ్ళి వారిని గ్యాలరీలో కూర్చోబెట్టండి, ఫెన్సింగ్ మీద పడవద్దు.
రావాలి, రావాలి, త్వరగా రావాలి. దూర ప్రాంతాలకు వెళ్ళేవారు ఉన్నారు. ప్రతిరోజు కూడా మంచి కాంపిటీషన్ ప్రదర్శన ఉంది. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరిగేటువంటి పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జతలు ఒక చోట అడుగులు అంగుళాల్లో పోయినటువంటి జతలు కూడా ప్రథమ బహుమతిని ద్వితీయులు పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు మరియు వారి యొక్క అభిమానులు, ఈ ప్రదర్శన నిర్వహణ కమిటీ మరియు బహుమతి దాతలు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు.
రాజుగారు ఈ జతకు
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు నిన్న పాల్గొన్న ఎడ్ల జతలు అందరికీ కూడా కన్సలేషన్ బహుమతి ప్రదానం చేసిన సుద్దపల్లి సర్పంచ్ నార్శెట్టి గోవిందం గారు తనయుడు నార్శెట్టి రాఘవ గారిని, అలాగే చేబ్రోలు మండల బీసీసీఎల్ ప్రధాన అధ్యక్షులు ఇద్దరిని కూడా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం. ఉయ్యూరు నాగరాజు గారిని, నార్శెట్టి రాఘవ గారిని కూడా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జాత యజమానులందరికీ ఇద్దరికి యజమానులకి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వాతో ఎడ్ల జాత యజమాని సత్కరించవలసిందిగా బీసీసీఎల్ మండల బీసీసీఎల్ అధ్యక్షులు అలాగే సుద్దపల్లి సర్పంచ్ గారు తనయుడు రాఘవ గారిని ఇద్దరిని కూడా కోరుతా ఉన్నాం.
ఏడే ఉన్నా. హలో, వచ్చా వచ్చా, ఏడే ఉన్నా. నిన్నే వచ్చాను నిన్న మధ్యాహ్నం.
మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
లేడు నిన్న సాయంత్రం చూపించి వెళ్ళిపోయాడు.
సన్మానాన్ని మరియు జ్ఞాపికను, గిఫ్ట్ మరియు మామిడాకును స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హరి అని ఇంకో అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా ఇవాళ వెళ్ళిపోతాడంట.
డెలివరీకి రెడీగా ఉన్నాడు
రేపు వస్తాడేమన్నా కూడా.
అదేవిధంగా మెడల్ కూడా స్వీకరించాలి. Thank you అండి.
ధన్యవాదాలు అంటే రాఘవ గారికి, ఊరి నాగరాజు గారికి, ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ తరఫున మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము.
నిన్న టచ్పల్లి విభాగంలో విజేతలైన 10 ఎడ్ల జత యజమానులందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాము. మంత్రివర్యులు ఆల్రెడీ మరి కొద్ది నిమిషాల్లోనే మన వేదికకు ఆశీర్లో ఉండడానికి విచ్చేస్తున్నారు. కావున ఇందాక మన రాధాకృష్ణ గారు చదివిన నిన్న టచ్పల్లి విభాగంలో విజేత అయిన ఎడ్ల జతల యజమానులు 10 మంది కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నిన్న టచ్పల్లి విభాగంలో విజేతలైన 10 మంది ఎడ్ల జతల యజమానులు వేదిక మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. ఇందాక మన రాధాకృష్ణ గారు అనౌన్స్ చేసిన 10 మంది పేర్లు ఎడ్ల జతల యజమానులు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నిన్న టచ్పల్లి విభాగంలో విజేతైన 11 మంది ఎడ్ల జతల యజమానులకు బహుమతి ప్రదానాన్ని సమకూర్చిన బహుకరించిన జాలాది వెంకటరామయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ జతగా బిహెచ్కే బుల్స్ సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, దండూరు శ్రీరాములు గారు, కుంటకడపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
నెమలికంటి మోహన్ రావు గారు, ఆరాధ్యుల వాసు గారు, వెనిగండ్ల సుధాకర్ గారు, సొత్తపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గోస వెంకటేశ్వరరావు గారు, సయ్యద్ మాలిక్ గారు, వీరు ఐదుగురు కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, దండు శ్రీరాములు గారు, కుంటకడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి శ్రీ అద్దంకి శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, వీర్ల అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, ఎంపీపీ గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మొత్తం 15 జతలు అన్న, ఇది 7వ జత, ఇంకా 8 జతలు ఉన్నాయి.
ముసలా ఏంటంట
పూర్తిగా టచ్ అవ్వాలి,
ఇదే బాగానే. ఇప్పుడు రేపేముంది?
పూర్తిగా టచ్ అవ్వాలి.
రెండు కాదు, నువ్వు జాగ్రత్త ముసలయ్యా మరి. అట్లా ఆడికే దానికి ఎందుకని సాయను
విజేతలు 11 మంది కూడా అందుబాటులో ఉండాలి. వారితో పాటు ఇతరులు ఎవరు రాకూడదు. ఒక్కొక్కరే ఆ రైతు ఒక్కరే రావాలి. నిన్న జరిగినటువంటి పంట వచ్చే విభాగంలో
అదే
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేనబ్బాయి
5 నిమిషములో ఉన్నది.
4 నిమిషములు ఉన్నది.
ఇదే 4 నిమిషాలా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏం సీను?
మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు జమ్మవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు ఉదయం ఉందా?
3 నిమిషంలో ఉన్నది.
రేపు ఉదయం ఉందా?
8వ జత వారు రావాలి.
సాయంత్రం
8వ జత వారు రావాలండి. సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజీవరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరు శ్రీరాములు గారు, పుట్టకడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
నేను ఆ తాటిపల్లి కంటే వాటికంటే ఇది అవును. ఈ ఫెన్సింగ్ ఏంది, ఈ స్టెప్పింగ్ ఏంది? రేపు పొద్దున్న జతలు 9 తగ్గించారు.
2 నిమిషములు ఉన్నది.
హలో,
అరే మొత్తం అన్నీ తినేసిస్తా పోయి దోకలు ఇచ్చారా?
బయలుదేరలేదంట.
ఎవరు?
బయలుదేరమంట.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ ఒక్క నిమిషము ఉన్నది. ఆర్ఏ శ్రీనివాసరావు గారు జమ్మవరం వారి జత పోటీలో ఉన్నాయి.
రాధాకృష్ణ గారు ఒక్క నిమిషం. గోగినేని కోటేశ్వరరావు గారు, అలాగే కన్మూరు బాజీ గారిని కూడా మన ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి గారికి, అలాగే నందమూరి తారక రామారావు గారి విగ్రహాలకి పూలమాల అలంకరణ చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి
30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.
Time up.
Score బోలో, స్కోర్ బోలో భాయ్.
రాధాకృష్ణ గారు, నిన్నటి విజేతను కూడా ఒకసారి మళ్ళీ బైబిల్ చదవండి, అందరూ వేదిక మీద రమ్మని తెలవండి. నిన్న టచ్ పడే భాగంలో విజేతలైన 11 మంది ఎడ్లజాత యజమానులందరినీ కూడా.
Okay sir.
Okay.
Mallela Srinivasarao గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లంపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 1331 అడుగు. 1331 అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.